Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి ఇన్ఫర్మేషన్ వీడియో అండి. ఇక్కడ గేదెకైతే ట్రిమ్మింగ్ ద్వారా అయితే జుట్టు అనేది కత్తిరించడం జరుగుతుంది. ఆ రైతును అడగటం జరిగింది మనం అయితే, ఎందుకన్నా మీరు ఈ గేదెకి ఇలా ట్రిమ్మింగ్ చేస్తున్నారంటే, గేదెకైతే పేలు ఎక్కువగా ఉన్నాయన్న, మందు తెచ్చి కొట్టినాము, మందు తెచ్చి కొట్టినా కానీ పేలు అయితే పోవడం లేదు. అయితే మనమైతే యానిమల్ ట్రిమ్మర్ అయితే బుక్ చేసుకున్నాం. యానిమల్ ట్రిమ్మర్తో అయితే ఒక గేదెకి 20 నిమిషాల వరకు అయితే పడుతుందన్న. పేలు మొత్తం కింద పడిపోతున్నాయి, గేదెకైతే స్ట్రెస్ ఫ్రీ ఉంటుంది. అందుకనే మేమైతే ఈ ట్రిమ్మింగ్ ద్వారా అయితే ట్రిమ్ చేస్తున్నాం అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఐడియా అయితే బాగుందండి. ఒక ట్రిమ్మర్ వచ్చేసి దాని ధర 6000 అని చెప్తున్నారు. ఒక గేదెకి 20 నిమిషాల వరకు అయితే పడుతుందని చెప్తున్నారు. మనం రేజర్ బ్లేడ్ పెట్టి కట్ చేయడం వల్ల తెగే అవకాశం కూడా ఉంది. ఈ ట్రిమ్మర్తో చేయడం వల్ల ఘాట్లు పడవు, తెగవు, బ్లడ్ కూడా రాదు. ఐడియా అయితే బాగుంది, చూసుకోవచ్చు. నీట్గా అయితే ట్రిమ్ చేస్తుంది. మీకు కూడా ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, మీరు కూడా ఈ ట్రిమ్మర్తోనైతే ఇట్లా చేసుకుంటే గేదెకైతే సురక్షిత.